హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు మటన్ దాల్చాతో మేము ముందుకు వచ్చాను. మటన్ దాల్చా అంటే ఇందులో కొన్ని వెజిటబుల్స్ కూడా వేస్తారండి. దర్గా దగ్గర చేస్తారు కదా ముస్లిం సహోదరులు, అది అయితే మేము ఆ దేవునికి చేస్తామండి. సయ్యద్ బుకార్ అని ఉన్నాడు, అక్కడ మేము చేస్తాము. అక్కడ వాళ్ళు చేస్తారైతే చాలాసార్లు చూసి చూసి ఇక నాకు కూడా అలవాటు అయిపోయిందండి. నేను ఇంట్లో ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. అయితే కూరగాయలు ఉంటే వేస్తాను, లేకుంటే లేదు. కానీ ఈసారి అన్నీ ఉన్నాయి అయితే వేసాను. చాలా బాగా వచ్చింది. ఎలా చేద్దామో చూద్దామా. ఇది మసూరి దాల్ అండి. మసూరి దాల్ అంటే ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, అది. అందులో ఒక స్పూన్ పసుపు, ఒక 2-3 చుక్కల ఆయిల్ వేసి కుక్కర్లో వేసి పెట్టానండి. 3 విజిల్స్ తీసుకోవాలి. అటు పప్పు ఉడుకుద్ది, ఇటు మటన్ చేద్దాము. అయితే అటు సైడ్ కుక్కర్లో పప్పు ఉడుకుతుంది కదా, ఇక్కడ ఒక కుక్కర్ పెట్టానండి. ఆయిల్ వేసాను, రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసాను. వేసి అందులో శుభ్రంగా కడిగిన మటన్ వేసాను. హోల్ గరం మసాలా పౌడర్ ఒక చిన్న స్పూన్ వేసానండి. ఒక పెద్ద స్పూన్ తోటేమో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసాను. ఇవి ఆయిల్లో మంచిగా ఉడకనివ్వాలండి. నీరంతా గుంజేటప్పుడు అప్పుడు మనము కారం వేసుకుందాము. మటన్ ఎలా వండుతామో అలానే, కానీ గరం మసాలా కొంచెం ఎక్కువ వేస్తామండి. ఇందులో ఒక స్పూన్నర ఉప్పు వేసాను, కారం వేసాను, సారీ. కారం మంచిగా ముక్కకు పట్టుకోవాలండి. సన్న మంట ఉడికించుకోవాలి. ఒక టమాటో ముక్కలు చేసి వేసాను. రుచికి సరిపడినంత ఉప్పు వేసానండి. నేనైతే కల్లుప్పు వేసాను, సన్నం ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇది నీరంతా గుంజి ఆయిల్ కాస్త సైడ్కి ఇడుస్తుందండి. నేను ఎక్కువ ఆయిల్ వేయలేదు, కావాలంటే మీరు కాస్త ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే మటన్కు కొవ్వు ఎక్కువ ఉందండి. కొంచెం కొవ్వు ఉన్న కూరతోటి అయితేనే ఈ దాల్చా చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా వేసేసి కుక్కర్ మూత పెట్టాను. 3 విజిల్స్ తీసుకుంటానండి. ఇక్కడ పప్పు ఉడికింది చూడండి, చాలా మెత్తగా ఉడుకుద్దండి ఈ పప్పు. ఒకసారి పప్పు గుత్తితో ఇలా నలిపేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ క్వాంటిటీ కావాలనుకుంటే ఎక్కువ పప్పు వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు వేసానండి, చిన్న కప్పు తోటి. చూడండి, ఒక స్టీల్ బాండీ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. నేను మటన్లో కొంచెమే ఆయిల్ వేసాను, ఇక్కడ కూడా కొంచెమే ఆయిల్ వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకోవాలండి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత.
అవి కాస్త చిటపటలాడాక పచ్చిమిర్చి చీలికలండి, ఒక 4 పచ్చిమిర్చి వేసాను. అలాగే కరివేపాకు, సొరకాయ ముక్కలు కాస్త లావుగా కట్ చేసి వేసాను. ఉల్లిపాయ ముక్కలు కూడా కాస్త లావుగానే కట్ చేసి వేసుకోవాలండి, పొడవుగా. మరీ సన్నగా అయితే మనకు ఇందులో కరిగిపోయినట్టు అవుతాయి. ఇవి ఆయిల్లో కాస్త మంచిగా మగ్గనివ్వాలండి. ఒక టమాటో ముక్కలు వేసానండి. పుదీనా, పాలకూర, చుక్కకూర ఇలా సన్నగా కట్ చేసి వేసాను. ఇది ఆయిల్లో మంచిగా ఉడకనివ్వాలండి. సన్న మంట ఉడికించుకోవాలండి. అలా అయితేనే ఈ సొరకాయ ముక్కలు కుక్ అవుతాయి. ఇవన్నీ కాస్త మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం అంత కారము, ఎందుకంటే మనం ఆల్రెడీ మటన్లో వేసాము, మళ్ళీ ఇందులో పచ్చిమిర్చీలు కూడా వేసాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసి కొన్ని నీళ్ళు పోసి ఉడికించాలండి. ఇప్పుడు చింతపండు రసం అండి, మన పులుపుకు సరిపడినంత అండి, ఎక్కువ పుల్లగా కూడా ఉండకూడదు. అది మరుగుతున్నప్పుడు ఈ పప్పు అందులో వేయాలండి. వేసి మంచిగా మరిగించుకోవాలి. మనకెంత లూజ్ కావాలనుకుంటే అంత, కాస్త మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా చేసుకోవాలండి. ఈ కూర ఉడికింది కదా, ఈ కూరలోని ఆయిల్ అంతా చూడండి, అది కొవ్వు ఉండడం వల్ల కొంచెం ఆయిల్ ఎక్కువనే వెళ్ళింది కాబట్టి అదంతా ఒక చిన్న గిన్నెలో తీసి పక్కకు పెట్టాను. ఉడికిన కూర ఇందులో వేసి ఇప్పుడు ఎంత పలచగా కావాలనుకుంటే అన్ని మనం తినేటోళ్ళకి మనకు తెలుస్తుంది కదండి. అది కాస్త చిక్కగా కావాలనుకుంటే చిక్కగా, చల్లగా అయితే మాత్రం ఇంకా కొంచెం చిక్కగా అవుద్దండి. ఇది మరుగుతున్నప్పుడు ఈ తీసిన ఆయిల్ మీదికెళ్ళి వేయాలండి. నేను ఒక 5 మినిట్స్ దాకా ఉడికించానండి. సొరకాయ ముక్కలు మరీ బాగా మెత్తగా ఉడికితే నాకు అంతగా నచ్చదు, మెత్తగా కావాలనుకునేవారు మెత్తగా ఉడికించుకోండి. ఈ ఆయిల్ వేసిన తర్వాత ఎక్కువ ఉడకనివ్వకూడదండి, 2 మినిట్స్ ఇలా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి దించేసుకుంటే దాల్చా రెడీ. మన వీడియో కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇలాగే చేసుకొని బగారన్నంతో చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి బగారన్నము దాల్చా వేసుకొని తింటే ఆ టేస్ట్ అసలు వేరే లెవెల్. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. Thank you for watching.